దేశ ఆర్థిక వ్యవస్థలో పెద్ద మార్పులకు శ్రీకారం చుడుతూ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సోమవారం లోక్సభలో కొత్త ఆదాయపు పన్ను బిల్లును ప్రవేశపెట్టారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అమల్లో ఉన్న పాత IT చట్టానికి బదులుగా ఆధునిక అవసరాలకు తగిన విధంగా ఈ కొత్త చట్టం రూపొందించబడింది. ఫిబ్రవరిలో వచ్చిన పూర్వ బిల్లులపై వివక్షాలు సాంకేతిక మరియు విధానపరమైన లోపాలను చూపించడంతో దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపారు. బయంతా పాండా నేతృత్వంలో ఆ కమిటీ నాలుగు వేల ఐదు వందల పేజీల నివేదిక సమర్పించింది. అందులోని రెండు వందల ఎనభై ఐదు సిఫార్సుల్లో చాలా వరకు ఈ కొత్త బిల్లులో చోటు దక్కించుకున్నాయి. మరి ఈ బిల్లులో మీకు ఉపయోగపడే ప్రధాన మార్పులు ఏంటంటే, రిటర్న్స్ ఆలస్యంగా దాఖలు చేసిన రీఫండ్ క్లెయిమ్ చేసుకునే అవకాశం, ఖాళీగా ఉన్న ఆస్తులపై డీమ్డ్ రెంట్ ట్యాక్స్ పూర్తిగా రద్దు, మున్సిపల్ పన్నులు తీసివేసిన తర్వాత ఆస్తి ఆదాయంపై ముప్పై శాతం స్టాండర్డ్ డిడక్షన్ వర్తింపు, ఇంటి రుణంపై చెల్లించే వడ్డీ తగ్గింపును అదే ఇళ్లకు వర్తింపజేస్తారు. ఉద్యోగులు కానీ వారికి కూడా కమ్యూటెడ్ పెన్షన్ పై పన్ను మినహాయింపు, పన్ను వివాదాలను తగ్గించేందుకు అస్పష్టమైన నిబంధనలు తొలగింపు, పాత గత సంవత్సరం అసెస్మెంట్ ఇయర్ పద్ధతులు రద్దు చేసి కొత్తగా Tax Year Concept ప్రవేశపెట్టడం. నిపుణుల మాటల్లో ఈ బిల్లుల పన్నుల్లో వ్యవస్థ మరింత సులభతరం అవుతుంది. సెలెక్ట్ కమిటీ సూచనలు, ప్రజాభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని రూపొందించిన ఈ బిల్లును లోక్‌సభ ఆమోదించింది. ఇక త్వరలో రాజ్యసభ ఆమోదం పొందగానే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ చట్టం అమల్లోకి రానుంది.